అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఒంగోలు లయన్స్ క్లబ్ లెజెండరీ మరియు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు మరియు చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి 20 మంది చిన్నారులకు నిత్యావసర సరుకులు, మెడిసిన్ కిట్లు, 20 మంది మహిళలకు చీరలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా విచ్చేసిన నియామతుల్లా మాట్లాడుతూ, పూర్వకాలంతో పోల్చుకుంటే మహిళలు ప్రస్తుత మగవాళ్లకు ధీటుగా పోటీ పడుతూ అన్ని రంగాల్లో ముందంజలో ఉన్నారు. తాను ఇంత స్థాయికి ఎదగడానికి కారణం తన సహధర్మచారి అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Sriram hospital doctor Sarayu, red cross మహిళా విభాగం అధ్యక్షురాలు Koteswaramma, Sujatha, Sridevi, Lions Club legendary citizen president Adusumalli Venkatrao, club secretary Ajay Pratap Singh, RC regional chairman Nyamatullah, Srinivas Reddy, legendary citizen member Tata Kesavarao తదితర లయన్స్ సిటిజన్ లెజెండరీలు పాల్గొన్నారు.
ఈ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి ఒక 20 మంది పిల్లలకి, 20 మంది పెద్దవాళ్ళకి, పిల్లలకు వచ్చి ఒక 1000 రూపాయలు విలువగల నిత్యావసర వస్తువులు 20 కిట్లు, 20 మంది పెద్దవాళ్ళకి 20 శారీసు, 20 మంది లేడీస్కి రెడ్ క్రాస్ తరఫున రెడ్ క్రాస్ హైజీనిక్ కిట్స్ మనము ఇవ్వటం జరుగుతుంది.
ఒంగోలు లెజెండరీ సిటిజన్స్ వారి ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలని, అందరికీ మేలు జరగాలని కోరుకుంటున్నాను. Thank you నాకు ఈ ఆఫర్ ఇచ్చినందుకు. Thank you so much.
మహిళా దినోత్సవం.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఈ మహిళా దినోత్సవాన్ని ఈ సమాజం పట్ల మహిళలదే ప్రముఖ పాత్ర కాబట్టి వాళ్ళని ప్రతిసారి కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మనం దాదాపు 2 ఇయర్స్ నుంచి మన ఆర్సీ రీజనల్ చైర్మన్ అయినటువంటి నాయమతుల్లా గారి వాళ్ళ బ్రిలియంట్ కంప్యూటర్స్ ఆవరణలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుతూ ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే ప్రత్యేకంగా కొంతమందికి ఎంతోమంది సమాజంలో వాళ్ళు చాలా బాధతో ఉన్నటువంటి కొంతమంది చిన్న చిన్న చిట్టుతల్లులందరినీ కూడా ఒక వేదికల మీదకి తీసుకొచ్చి ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగే ఈరోజు వాళ్ళకి ఉపయోగపడేటువంటి కొన్ని నిత్యావసర వస్తువులు కానీ, అలాగే వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకి చీరల పంపిణీ కార్యక్రమం, అలాగే మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంబంధించినటువంటి లేడీస్ సంబంధించిన కిట్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. ఈరోజు వీళ్ళందరూ కూడా ఇచ్చేసినందుకు చాలా ఈ కార్యక్రమాన్ని పాల్గొని సంతోషంగా ఉంది.
నేడు ఇంటర్నేషనల్ WomensDay సెలబ్రేషన్గా ఈ ప్రోగ్రాం పెట్టిన ఈ లెజెండరీ క్లబ్కి చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ ఓన్లీ WomensDay celebrations కాకుండా కొంతమంది పూర్ వాళ్ళకి అండ్ కొంతమంది హెల్త్ డిస్టర్బ్ ఉన్న వాళ్ళకి కొన్ని కిట్స్ అండ్ వాళ్ళకి కావాల్సిన హెల్ప్ చీరలన్నీ పంచడం అనేది నిజంగా అది చాలా గ్రేట్నెస్. WomensDay అంటే ఏదో ఒక 10 మంది ఉమెన్స్కి పిలవటం, వాళ్ళకి ఏదో సన్మానం చేయటం, పంపించడం అలా జరుగుతుంటుంది మామూలుగా నాకు తెలిసి. కానీ ఇవాళ అలా కాకుండా సమ్ డిఫరెంట్గా దాంతోపాటు ఈ హెల్పింగ్ నేచర్ కూడా చేసినందుకు ఇది రియల్లీ గ్రేట్నెస్. ఎనీవే, ఇవాళ WomensDay wishes అందరికీ. అలానే ఇవాళ అందరు టోటల్గా ఉమెన్స్ మాట్లాడితే బాగుంటుంది మనకన్నా. ఓ చిన్న మాట ఏంటంటే, సో జెంట్స్ కన్ఫామ్గా సో చాలా ముందుంటారని చాలా పాత రోజుల్లో మాటలయ్యి చాలా ముందుంటారు, చాలా ప్లానింగ్ ఉంటారని. కానీ ప్రజెంట్ జనరేషన్ మారింది. ఎవరైతే వెనక మహిళలు ఉంటారో వాళ్ళు మాత్రమే సో ముందుకెళ్తారని చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక చిన్న కోచింగ్ సెంటర్ని 29 ఇయర్స్ బ్యాక్ ఎస్టాబ్లిష్ చేశాను. ఒక 10 ఇయర్స్ నేను చాలా బాగా రన్ చేశాను, 15 ఇయర్స్ రన్ చేశాను, 20 ఇయర్స్ రన్ చేశాను. ఎంత గ్రేట్గా రన్ చేశానంటే ప్రకాశం డిస్టిక్లో బ్రిలియంట్ కంప్యూటర్స్ అంటేనే నెంబర్ 1గా రన్ చేశాను. కానీ 20 ఇయర్స్ బ్యాక్ సో నా మిస్సెస్ ఈ ఫీల్డ్లోకి వచ్చింది, నాతో పాటు వచ్చింది. వచ్చిన 10 ఇయర్స్లోనే సో మ్యాక్సిమం ఒక 9 ఇయర్స్ వచ్చింది అమ్మాయి వచ్చి. బట్ అలా వచ్చిన ఒక 4-5 ఇయర్స్లోనే స్టేట్ మొత్తం మీద ఒక 18 బ్రాంచెస్ పెట్టగలిగాం. సో పక్కా ప్లానింగ్తో, అంటే టోటల్గా ప్లానింగ్ అనేది ఒక మనిషి ఎదగాలంటే కన్ఫామ్గా ఈ రోజు 100కి 100% ఒక మహిళ సపోర్ట్ ఉండాలి. ఆ మహిళ మదర్ కావచ్చు, వైఫ్ కావచ్చు, సిస్టర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎవరైతే మహిళకి సపోర్ట్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే నెంబర్ 1 పొజిషన్ వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది. అదే పాత రోజుల్లో అయితే కన్ఫామ్గా నేను కూడా జెంట్కి ఒక రకమైన ఇగో ఉంటుంది. మహిళ అంటే కన్ఫామ్గా కింద ఉండాలి, మహిళ అంటే మా మాట వినాలని. కానీ ఆ రోజులు మారినాయి. ఈరోజు ఎవరైతే మహిళ మాట వింటారో వాళ్ళు మాత్రమే ఈరోజు నెంబర్ 1 పొజిషన్ వస్తారని. సో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ నాకు తెలీదు. సో చిన్న చిన్న ఎగ్జాంపుల్స్తో పాటు పర్సనల్ నా ఎగ్జాంపుల్ చెప్పాను కాబట్టి సో ఇవాళ కన్ఫామ్గా ఈ ప్రతి ఒక్కరు కూడా మహిళలకి గౌరవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్లబ్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
మహిళలందరికీ వారితో పాటు ఈ చిన్నారులకు కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అదేవిధంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు రెండు పండుగలు వచ్చినాయి మనకి. ఒకటి మహాశివరాత్రి, ఒకటి మహిళా దినోత్సవం. ఈ రెండు పండుగలు మన ట్రెడిషన్లోనే రావటం అనేది చాలా గొప్ప విషయం. మన ట్రెడిషన్లోనే ఉంది. మనం ఏదైనా శుభలేఖ ఇచ్చినప్పుడు శ్రీమతి, శ్రీ అని రాస్తాం. అంటే మనం ఆడవారిని గౌరవించడం మనకి అనాదిగా వస్తున్న సంప్రదాయం. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని అఘాయిత్యాలు ఆడవారి మీద జరుగుతూ ఉన్నాయి. వాటిని అందరం కూడా అరికట్టాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది. అఘాయిత్యాలని అరికట్టే విధంగా ఆ తల్లులు వాళ్ళ పిల్లల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన పిల్లలందరికీ కూడా మా Lions Club of Legendary Citizens తరఫున మరియు రెడ్ క్రాస్ తరఫున చిన్న చిన్న బహుమతులు, వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు అన్నీ అందించడం జరుగుతుంది.
ప్రతి పురుషుడి వెనుక ఒక స్త్రీ ఉంటుంది. అలాగే ప్రతి స్త్రీ విజయం వెనుక కూడా ఒక పురుషుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సమాజం అంతా సమతుల్యతతోటి పరిడవిల్లుతుందని చెప్తున్నాను. అలాగే మా వారు కూడా సార్ నాకు నిజంగానే ఒక మామూలుగా ఒక స్త్రీ ఎదుగుదల విషయానికి వస్తే ఒక ఫాదరు పాత్ర ఎలా ఉంటుందో ఒక బిడ్డ విషయంలో, అలాగా నన్ను చిన్న 9th 10th class అప్పుడు నుంచి ఎంఏ చదివించారు. పిల్లల్ని చదివించడానికి నాకు నచ్చినట్టుగా వాళ్ళని తీర్చిదిద్దుకోవడానికి నాకు అన్ని అవకాశాలు కల్పించారు, ఉద్యోగం వచ్చేలా చేశారు. ఇవన్నీ చేసింది కూడా మా వారంటే నమ్ముతారా సార్ మీరు? ఒకసారి మా వారిని పిలిపించండి. నన్ను చదివించారు సార్. నేను 10th class పిల్లను ఆయన దగ్గరికి నన్ను పెళ్లి చేసినప్పుడు చదువుకోవడానికి కానీ ఇంత అవకాశాలు నాకు కల్పించింది మా వారు అని చెప్పేసి నేను సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఏ తల్లి అయినా సరే ఇప్పుడు ఒక పురుషుడు సమాజంలో మంచి చేస్తున్నారు అని అంటే అది తల్లి మహత్యమే. చెడిపోయినా కూడా తల్లిదే బాధ్యత. ఎందుకంటే వాళ్ళని మన పరిమితిలోనే మన పరిధిలో పెరిగే వాళ్ళు కాబట్టి వాళ్ళని తీర్చిదిద్దటంలో మన పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి సమాజంలో ఇప్పుడు మనం ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారని చెప్పుకుంటున్నామో ఆ చీడపురుగులను కూడా తయారు చేసేది ఒక మాతే. కాబట్టి మాతలందరూ కూడా తమ బిడ్డల్ని ఎప్పుడైతే మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దుతారో అప్పుడు సమాజం అంతే సుభిక్షంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ప్రతి మహిళ కూడా తన ఫ్యామిలీ పట్ల, తన విధుల పట్ల సక్రమంగా నిర్వర్తిస్తూ ఉద్యోగాల విషయంలోనూ, విద్యా విషయంలోనూ, రాజకీయ విషయంలోనూ కూడా అన్నిట్లోనూ ముందడుగు వేస్తుంది. ఆ విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మనం తెలియజేసుకుంటున్నాం.
నాకు మ్యారేజ్కి ముందు కూడా ఏంటి అంటే మా పేరెంట్స్ నాకు మంచి ఫ్రీడమ్ ఇచ్చారు. వాళ్ళు ధైర్యంగా ఎలా ఏ సమస్య వచ్చినా ఎదుర్కోవాలి అనేటటువంటి దాంట్లో కూడా మాకు నేర్పించారు. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా హస్బెండ్ అదే విధమైనటువంటి మోరల్ సపోర్టు, చాలా పెద్ద సపోర్ట్ ఇచ్చారు. ఏం చేసినా సమాజ సేవ చేయాలి, మీరు చేసేటటువంటి మనం చేసే సర్వీస్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ నలుగురికి ఉపయోగపడాలి అనేటటువంటి ఒక మంచి మాటలు, మంచి మెసేజెస్ కూడా నాకు ఎప్పుడు మా హస్బెండ్ ఇస్తూ ఉంటారు. దాంట్లో ఎప్పుడూ నాకు ఆయన చాలా సపోర్ట్ చేశారు. దానికి కూడా నేను చాలా గర్వపడుతున్నాను. ఈ రోజున ఈ విధంగా మనం ఉన్నాము అంటే మాలాంటి వాళ్ళకి ఏంటంటే వెనక బ్యాక్గ్రౌండ్ హస్బెండ్స్ సపోర్ట్ లేకపోతే నిజంగానే అది ఎవరు ఏ ఆడవాళ్ళు ఏది సాధించలేరండి. అట్లాగే మహిళా దినోత్సవం అనేది ఒకరోజు కాదండి, ప్రతిరోజు కూడా జరుపుకునేటటువంటి పండగ ఇది. ఎందుకంటే ఎప్పుడైతే మహిళలకి గౌరవం, విలువ, వాళ్ళకి సమాన హక్కులు అనేది ఇస్తారో ఆ రోజు మహిళా దినోత్సవం ఒక పండగలాగా జరుపుకోవాలి.
మేము అడగగానే మా పిల్లలకి ఇంత పెద్ద సహాయం చేసినందుకు మాకు అసలు మాటలు అయితే రావట్లేదు. ఇలా జరుగుతుందా అనుకోలేదు. ప్రోగ్రామ్ చేస్తారు, పిలుస్తారు, మాట్లాడతారు, పంపించేస్తారు అనుకున్నాము. బట్ ఇట్లా మమ్మల్ని కూడా గుర్తించి మీరు కూడా ఇంత మంచి సేవ చేస్తున్నారని చెప్పి గుర్తించి ఇట్లాగా చేయడం మాకైతే కళ్ళంబట నీళ్ళు వస్తున్నాయి నిజంగా. నేను మాది ఈ జిల్లా కాదు, వేరే జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాను. 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. కానీ ఎప్పుడూ మీటింగ్స్ పెట్టడము, ఇచ్చేయడం, పంపించేయడం తప్ప ఇంత మంచి విషయాలు ఇంతసేపు మాట్లాడి అందరికీ కూడా వివరించి చెప్పడం అన్నది ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా మా వైఆర్జీకే అందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను మేడం. అదేవిధంగా సార్ కూడా ఒక్కసారి చూసాను నేను సార్ని, కానీ గుర్తు పెట్టుకుని అమ్మ మేము చేస్తాము, ఎంతమందికి కావాలో నువ్వు అడుగు అన్నారు. ఎంతమందికైనా సార్ చేస్తారని తెలుసు, బట్ నేనైతే చిన్న నెంబరే చెప్పాను అనుకుంటున్నాను నేను, కానీ చాలా పెద్ద సహాయం చేశారు. చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు సార్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా, మా అందరి తరఫున కూడా. Thank you so much.
చిన్న కరెక్షన్ ఏంటి అంటే చెప్పాలి, తను ఒక మాట అనింది, మమ్మల్ని కూడా గుర్తించారు అనని. మమ్మల్నే కాదు, మనందరం ఒకటే, అందరం ఆడవాళ్ళమే.
Thank you ma'am.
ప్రతి ఒక్కరు ఎవరికి చేతనైనంత వరకు వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి అందరినీ కూడా గుర్తు.
నా పేరు దివ్య అండి. నేను సేవ్ the animals foundation అనే సంస్థని రన్ చేస్తున్నాను. అంటే మనుషులకే కాదు, జంతువులకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి యాక్సిడెంట్ అయినా కూడా, ఏమన్నా జబ్బులు చేసినా కూడా అవి సొంతంగా వాటికవే అవి తీర్చుకోలేవు. వాటి సమస్యలు తీర్చుకోలేవు. కాకపోతే మనుషులమైన మనము దయతోటి వాటి మీద కొంచెం జాలి చూపించి వాటికి ఏదైనా చేయాలనే సంకల్పంతోటి నేను ఇది పెట్టాను. నేనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి తోచిన సాయం అనేది అది ఇంటి ముందు ఒక బకెట్ పెట్టి నీళ్లు పెట్టడం కానీ, ఏదైనా వాళ్ళకి తోచిన హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మా నంబర్ వచ్చేసి 7075799899 అండి. మీరు ఏదైనా జంతువులకి నీళ్లు పెట్టాలి అనుకుంటే ఒక తొట్టి అనేది మేము ఉచితంగా ఇస్తున్నాము మా ఫౌండేషన్ తరఫున. నా నంబర్ నోట్ చేసుకొని మీరు నాకు కాల్ చేస్తే నేను మీకు తొట్టి అనేది ఇస్తాను. మీరు వాటర్ ఏంటంటే డే బై డే మార్చడము అట్లా పెడితే చాలు.